పితామహ పత్రిజీ.
Hello sir, good morning sir.
Hello, good morning.
Sir G sir జీవితంలో ఎన్నో భయాలు, ఆందోళనలు ఉంటాయి కదా సార్.
అవును.
ఆధ్యాత్మికతలో ఈ భయాలకున్న స్థానం ఏంటి? ధ్యానం గురించి ఈ భయాలన్నీ పోతాయి కదా సార్?
ఉమ్,
అసలు దీని గురించి కొంచెం మాకు వివరించండి సార్.
ఉమ్, ఇవాళ ఆ, ఓకే. భయం అనేది కూడా ఒక ఎమోషనే కదా. అయితే మనం కావాలనే కొన్ని భయాలను తెచ్చుకుంటాము. అసలు అవి ఎందుకుంటవి ఏంటి అని అంటే, ఆ, దాటన్నిటికీ భయాలన్నిటికీ మూలమైన భయం ఏంటంటే మరణమే మూలము. వాటికి ఈ అన్ని భయాలకి మూలం మరణం అనేది భయం, మరణ భయం అన్నమాట. అయితే ఆ, మనం ఎత్తు మీదకి వచ్చినప్పుడు వచ్చాము అనే విషయం మర్చిపోయి జీవిస్తుంటాం. వచ్చిన తర్వాత మనం పుట్టాము అనే విషయం మర్చిపోతాం మనం. ఇక దాన్ని వదిలేస్తాం అన్నట్టు వచ్చిన విషయం. ఇక్కడ భూమే నాది సొంతం అన్నట్టు జీవిస్తూ ఉంటాం భూలోకానికి వచ్చినప్పుడు. అందుకనే మనకి భయాలు అనేవి మొదలవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పుట్టుక అనేది తెలియకపోతే మరణం గురించి తెలియదు. పుట్టుక అనేది మనం రావటము, మరణం అనేది వెళ్ళటము, అంత సింపుల్ అన్నమాట. పుట్టుక అనేది రావటము, మరణం అనేది వెళ్ళటము. వచ్చినోడు వెళ్ళటం అనేది చాలా ఈజీ, రావటం తెలిసినోడికి వెళ్ళటం ఈజీ తెలిసి ఉంటది. కాకపోతే వచ్చిన విషయాన్ని మర్చిపోతుంటారు అందరూ. రాగానే ఇక ఎత్తు నాది, ఎత్తుకు సంబంధించిన వాడిని నేను, ఎత్తులోనే నేను బత్తు తీసుకున్నాను అనుకుంటాడు. అది కాదు కదా, మనం వచ్చాం ఎత్తు మీద, అందరం కూడా మనం ఎత్తు మీదకి వచ్చాం, భూమి మీదకి వచ్చాం అనమాట. ఈ వచ్చిన విషయం ఎప్పుడు గుర్తుంది అనుకోండి మనకి జీవితంలో, వెళ్ళటం అనే విషయం మనకి ఎప్పుడు గుర్తుంటది. అంటే ఆ వెళ్ళటం అనేది కూడా రావటం లాంటిది అనే విషయం అర్థమైంది. అప్పుడు మరణాన్ని మరణ మరణాన్ని మరణ భయాన్ని జయిస్తాం. ప్రతి దానికి భయపడటానికి మూలం ఏంటంటే మరణం. ఉదాహరణకు కొన్ని చూద్దాము. ఇప్పుడు ఒకరికి నీళ్ళంటే భయము, ఒకరికి చీకటి అంటే భయం, ఒకరికి ఎత్తైన ప్రదేశాలంటే భయము, ఒకరికి అధికారం పోతుందంటే భయము, ఇట్లా ఎన్నో రకాల భయం ఉంటాయి. నిజానికి నీళ్ళంటే ఎవరికి భయం ఉండదు. నీళ్ల ద్వారా మరణిస్తామని కదా భయం. నీళ్ళు అమ్మో నీళ్ళు అంటే నీళ్ల ద్వారా మరణిస్తాం. చీకటి, అమ్మో చీకటి ఉందంటే, చీకటి అంటే భయం ఏముంటది ఎవరికైనా? చీకటి ఏం చేస్తుంది, నీళ్ళు ఏం చేస్తాయి, ఎవరిని ఏమి చేయవు కదా. అంటే దాని ద్వారా మరణం వస్తది కదా. అట్లనే ఎత్తైన ప్రదేశాలు ఉన్నాయి, ఎత్తైన ప్రదేశాలైనా కూడా చాలా మంది ఫోబియాస్ ఉంటాయి, అవి భయం అన్నమాట. ఏంటి అని అంటే అమ్మో ఇక్కడి నుంచి దూకితే చచ్చిపోతాం కదా, అంతేగాని ఎత్తైన ప్రదేశం మనకి భయాన్ని కలిగించట్లేదు కదా. అంటే అల్టిమేట్ ప్రతి దాని వెనకాల ఉన్నటువంటి అల్టిమేట్ ఏంటంటే మరణం అనేది ప్రధానమైన భయం. దాని నుంచి మిగతా ఇట్లా ఇండైరెక్ట్ భయాలు అనమాట ఇవన్నీ. డైరెక్ట్ భయం, ఇండైరెక్ట్ భయం, ఆ ఇండైరెక్ట్ గా మరణమే అనమాట భయము.
అంటే మరణ భయాన్ని నుంచే ఈ భయాలన్నీ పుట్టుకొస్తూ ఉంటాయి అనమాట. నన్ను నేను మరణిస్తాను కదా తద్వారా దీని ద్వారా అనేది అక్కడ విషయం అనమాట. కాబట్టి మరణాన్ని గురించి అర్థం చేసుకుని మరణాన్ని గురించి తెలుసుకుంటే, అవగాహన చేసుకుంటే భయాలన్నీ కూడా పోతాయి. కాకపోతే ఈ భయాలను మనం తెచ్చుకుంటాం మన లైఫ్ లోనే కావాలని ఎమోషన్స్ తెచ్చుకుంటాం. ఎందుకంటే అవి అనుభవాల కోసం కొన్ని కావాలని మనకి సాహసాన్ని పెంచుకోవటం కోసం భయాలను కూడా మన డిజైన్ లోనే భాగంగా తెచ్చుకుంటాం అన్నట్లు. అది వేరే విషయం. ఎందుకంటే దాన్ని ఎదుర్కొని దాన్ని జయించినప్పుడే కదా సాహసం అనేది, అదొక అనుభవం అట్లా. సరే, ఏదైతే మొత్తానికైతే ఈ భయాలన్నిటికి కారణం ఏంటంటే మరణ భయం అనేది తెలియాలన్నట్లు. మరణాన్ని అర్థం చేసుకోలేకపోవటం అనేది తెలియటం, నేను ఇక్కడ వాడినే పర్మనెంట్ వాడినే అని అజ్ఞానంలో జీవించడం. అంటే పుట్టుక, మనుగడ, మరణము మూడు ఉన్నాయి కదా మనకి, ఫాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. పుట్టడం అనేది ఫాస్ట్ లో జరిగింది, ప్రజెంట్ లో మనుగడ ఇప్పుడు జీవిస్తూ ఉన్నాము, ఫ్యూచర్ ఏంటంటే మరణము, ఇట్లా అనుకున్నాము. అయితే నేను వచ్చాను అంటే వెళ్ళాలి అనే విషయం గుర్తులేదు కాబట్టి మరణ భయం వస్తుందని అనుకున్నాము. It's okay. మరి ఇప్పుడు మనుగడలోనైనా గుర్తుంటుందా అని అంటే మనుగడలో కూడా గుర్తుంటుంది. జీవించే జీవనం అంత స్ట్రాటజీ, ప్లాను అన్ని ఉంటాయి. కానీ మళ్ళా అక్కడ కూడా నేను పర్మనెంట్ అని నిజంగా జీవిస్తూ ఉంటాము. నిజంగా జీవించకూడదు మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే నిజం కాదు కదా ఇది. మనం ఎలా జీవించాలంటే జీవితాన్ని నటించాలి, నటనలో జీవించాలి. అది ఆధ్యాత్మికత అనమాట. ఎలా ఆధ్యాత్మికత అంటే మరి నిజం కాదు కదా ఇది. నిజం అయితే నిజంగానే జీవించవచ్చు మనం ఈ జీవితాన్ని ఇక్కడ. ఇది నిజం అయితే నిజంగా దాన్ని ఎలా జీవించాలి, నటించాలి కదా. ఒక సినిమాలో నటిస్తున్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, ఆ నటనలో జీవిస్తూ ఉంటారు. ఎందుకని ఎందుకని జీవిస్తుంటారు అట్లా అంటే అది నిజం కాదు కదా, అట్లా అనమాట. ఇప్పుడు జీవితం కూడా నిజం కాదనే విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే నేను ఇక్కడికి ఎత్తు మీదకి వచ్చాను అనే విషయం తెలిస్తే ఇది నటన అని తెలుస్తుంది, జీవితం వెళ్ళాలి కదా అని తెలుస్తుంది. అప్పుడు నటించేటప్పుడు భయాలు ఏముంటాయి, ఏమి ఉండవు కదా. ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు మనం జీవితాన్ని నటించాలి అని అంటే ఎట్లా అంటే జీవితం అనేది ఒక నాటకము, నటన అనే విషయం మనకి అవగాహన రావాలి. ఎందుకంటే ఇది నిజం కాదు అనే విషయం తెలియాలి. మరణం అనేది ఉంది కదా, ఉంది కాబట్టి ఇది నిజం కాదు, శాశ్వతం కాదు అనే విషయం మనకి తెలియాలి. అంటే నేను నేను ఆత్మ జ్ఞానం కలగాలి వాళ్ళకి. నేను ఆత్మనే అయినప్పుడు ఈ జీవితం నిజం కాదు. నేను శరీరం మా ఫిజికల్ బాడీ అనుకుంటే ఈ ఈ జీవితం నిజం అనమాట. మరి నేను ఫిజికల్ బాడీ శరీరాన్ని కాదు కదా, ఆత్మని కదా. కాబట్టి ఇదంతా అబద్ధం, నటన, నాటకం అన్నమాట. ఆ ఎరుకు ఉండాలన్నమాట, ఆ అవేర్నెస్ లో ఎప్పుడు ఉండాలి. అందుకని మనం ఏం చేయాలంటే జీవితాన్ని నటించాలి. అంటే ఈ జీవితం అనేది ఒక నటనగా నటిస్తూ ఉండాలన్నమాట జీవితాన్ని. ఎందుకంటే మన నటనే కదా. మరి నటన ఎలా జీవించ ఎలా తీసుకోవాలి అంటే ఈ నటనే రియల్ అన్నట్టుగా జీవించాలన్నట్లు. ఈ నటనే రియల్ అంటే మనం జీవించేదే రియల్, నిజం అనుకోకుండా అనుకోకుండా జీవించేదే నటన అని నటిస్తూ ఉండాలి. మరి ఆ నటన ఎలా నటించాలి అని అంటే నటనే పర్మనెంట్, నిజము అని చెప్పి జీవించాలి. నటన నిజము, జీవితం అబద్ధం ఇక్కడ.
కొంచెం అర్థం చేసుకోవాలి. జీవితం అనేది అబద్ధం కాబట్టి దాన్ని నటించాలి, నటిస్తూ జీవించాలి. నటించడం అంటే ఇది నిజం కాదని తెలుసుకొని జీవించడం అంతే. మరి ఈ నటన ఎట్లా నటించాలి అని అంటే నటన బాగా జీవించాలి. అంటే నటనే నిజం కాదు, ఇక్కడ ఎత్తు మీద నటనే నిజము కాబట్టి ఆ నటనే నిజం కాబట్టి నటనని బాగా జీవించాలి. అంటే బాగా రాణించేటట్టు జీవించాలన్నమాట. అంటే పర్ఫెక్ట్ గా, అంటే సినిమాలో నటించేటప్పుడు ఎంత పర్ఫెక్ట్ గా నటిస్తూ ఉంటారు, ఆ పర్ఫెక్ట్ గా జీవిస్తుంటారు, నటనలో బాగా జీవిస్తూ ఉంటారు అనమాట. ఒక ఏడుపు సీన్ వచ్చిందనుకో, నిజం కంటే బాగా ఏడుస్తూ ఉంటారు. అంటే వాళ్ళు జీవిస్తూ ఉంటారు నటనలో, అది బాగా రాణిస్తూ ఉంటుంది. అట్లా మన జీవి మన జీవితంలో కూడా, మన మనుగడలో కూడా ఇది నటన అని తెలుసుకొని బాగా మనము దీన్ని అర్థం చేసుకొని నటన అని తెలుసుకొని నటిస్తూ ఉండాలి. ఆ నటనని ఎట్లా నటిస్తూ ఉండాలి అని అంటే ఇక హండ్రెడ్ పర్సెంట్ జీవిస్తూ ఉండాలి, ఆ నటనలో జీవిస్తూ ఉండాలి అనమాట. మనం ఏం చేస్తాం, జీవితాన్ని నిజం అనుకుని జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. జీవితాన్ని జీవించకూడదు, జీవితాన్ని నటిస్తుండాలి. ఆ నటనే నిజం అనుకో నటన జీవిస్తూ ఉండాలన్నమాట. అట్లా అందుకనమాట జీవితాల్లో నటించాలి, నటనలో జీవించాలన్నమాట. జీవితాన్ని నటనగా చూడాలి మనము, నటనని నిజం అనుకొని జీవిస్తూ ఉండాలి. నటనే నిజంగా జీవిస్తూ ఉండాలన్నమాట. మరి నటనే కదా నిజం మనకి, ఇదంతా నటనే కదా, నిజమే కదా. మన సోల్స్ కదా, మన సోల్స్ అయినప్పుడు ఇదంతా నటనే కదా. ఈ బాడీలోకి వచ్చి మనం దీన్ని అనుభవం తీసుకుంటూ ఉన్నాం అన్నమాట. మన నటనే కదా ఇది. మనకి రకరకాల అనుభవాలు ఉంటాయి, ఒకటే అనుభవం ఉంటుంది. నిజమైతే ఒకటే అనుభవం ఉంటుంది మనకి. ఒక్కో జన్మలో స్త్రీగా అనుభవం తీసుకుంటాను అంటే నటనే కదా స్త్రీగా, ఒక జన్మలో పురుషుడిగా, ఒకళ్ళు ధనవంతుడిగా, ఒక జన్మలో పేదవాడిగా, ఇట్లా రకరకాలైనటువంటి అనుభవాలు తీసుకోవటానికి వస్తున్నాం. కాబట్టి ఇది జీవితం అనేది నటన అనే విషయం తెలియాలి. నటిస్తూ ఉండాలి జీవితం మొత్తం కూడా. అంటే నటిస్తుండటం అనేది స్వభావంగా మారాలి మనకి. జీవితాన్ని నటిస్తుండటం అనేది స్వభావంగా. మరి ఆ నటన ఎలా చేయాలంటే అది నటన పర్ఫెక్ట్ అని చెప్పేసి దాన్ని జీవిస్తుండాలి నటన. అప్పుడు ఇంకా భయం ఉన్నవి, ఏది పోతుంది ఏది వస్తుంది అది ఎక్కడ ఉంది. ఇప్పుడు ఒక అధికారం ఉందనుకోండి, అమ్మ అధికారం పోతుంది అనే భయం ఉంటుంది. డబ్బున్నోడికి డబ్బు పోతుంది అనే ఇన్సెక్యూరిటీ ఉంటుంది, భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది. మరి దాన్ని పర్ఫెక్ట్ గా నటిస్తూ ఉండి ఆ నటనే జీవిస్తూ ఉంటే ఇంకా భయం ఎక్కడుంది అంటే ఈ ఆత్మజ్ఞానం కలగాలన్నమాట మనకి. ఫస్ట్ మనకు కలగాల్సింది ఏంటి, ఈ ఎత్తు మీదకి నేను వచ్చాను, వచ్చాను కాబట్టి ఎత్తు నాది కాదు, నేను వచ్చినవాడిని ఇక్కడికి ఒక గెస్ట్ అనే ఎరుక ఎప్పుడు ఉండాలి. ఎవరికి ఉంటుంది? పుట్టిన తర్వాత మర్చిపోతుంటారు, నేను వచ్చానని తెలియకుండా భూమినే నా సొంతం, నేనే ఎత్తుకు సంబంధించి మర్చిపోతుంటారు. నీ ఆత్మజ్ఞానం కోల్పోయారు అక్కడ. అది కోల్పోయేసరికి మనుగడలో జీవించిన విధానం తెలియట్లేదు. ఇది తెలియకపోవటం వల్ల నేను వెళ్ళాలి అనే విషయం తెలియట్లేదు. మరణాన్ని కూడా ఎలా ఉండాలంటే ఎరుకతో మరణించడం అనేది అప్పుడు వస్తుంది. నేను వచ్చాను అని తెలిస్తే ఎత్తు మీదకి వెళ్ళాలి అని తెలిసినప్పుడు మరణాన్ని కూడా ఎరుకతో మరణించడం అదొక అనుభూతిగా తీసుకుంటాం. వచ్చేటప్పుడు ఎంతో సంతోషంగా వస్తాం కదా ఎత్తు మీదకి. పైన ఉన్నప్పుడు నేను గొప్ప అనుభవం తీసుకోవాలని ఎంతో ప్రయత్నం చేస్తే కానీ జన్మ వస్తుంది మనకి. అక్కడ వచ్చినప్పుడు వచ్చేటప్పుడు ఎంతో సరదాగా వస్తాము, ఒక జన్మ తీసుకోవాలి, అనుభవం తీసుకోవాలని అంత ఆనందంగా దిగుతాం భూమి మీదకి. మరి అంత చక్కగా ఎరుకతో దిగుతాం మనం. మరి మరణించేటప్పుడు ఎవరికి ఎరుకే ఉండదు, దాన్ని భయపడుతూ భయపడుతూ తెలియకుండా మరణిస్తాం. మరి అదే ఎరుకతో వెళ్తే ఎన్లైట్మెంట్. ఆ ఎరుకలో వచ్చినప్పుడు భయాలే ఉండవు అనమాట. అంటే మరణాన్ని ఎరుకతో మరణించం కానీ పుట్టేటప్పుడు మట్టుకు ఎరుకతోటే పుడతాడు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే అక్కడ సోల్ లెవెల్లో ఉంటాడు కాబట్టి దిగేటప్పుడు ఆ ఎరుక ఉంటుంది, ఆ సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, చక్కగా దిగుతాడు బాడీలోకి. మరి వెళ్ళేటప్పుడు కూడా అదే విధంగా చక్కగా ఎరుకతోటే మళ్ళీ వెళ్ళగలగాలి. మళ్ళీ ఇంకోసారి రావచ్చు కదా, వెళ్తే ఏమైతే మళ్ళీ రావడానికి అవకాశాలు ఉన్నాయి కదా. కానీ ఈ ఈ అజ్ఞానం వల్ల మరణ భయాన్ని జయించలేక ఆ మరణ భయం మూలంగా ఎన్నో భయాలు క్రియేట్ అయిపోయినాయి అన్నట్లు మనకి. ఇంకా అట్లా అజ్ఞానం మూలంగా అన్నట్లు. అంటే మనకి ఎరుక ఉండాలి, మరణం గురించి ప్రతి క్షణం ఎరుక ఉండాలి. ఏం ఎరుక ఉండాలి? మనం మరణించ మనం వెళ్ళాలి, ఇక్కడి నుంచి ఎత్తు మీద నుంచి ఒక రోజు వెళ్ళాలి, ఎంత అవగాహన ఉండాలన్నమాట మనకి. మరి వెళ్ళినప్పుడు మరణాన్నే జయిస్తాం, మరణ భయాన్నే జయిస్తాం. ఇంకేం భయం ఉంటది మరణ భయాన్ని జయించినప్పుడు? ఈ భయాలు ఆందోళన అన్ని మీనింగ్లెస్ అనమాట. ఇవన్నీ అజ్ఞానానికి సంబంధించినవి, ఆత్మజ్ఞానం లేకపోవటానికి సంబంధించినటువంటి అనమాట. మరి ధ్యానం చేస్తే మనకి కలిగేది ఏంటి? జ్ఞానం వస్తుంది. జ్ఞానం అంటే మరి సంపూర్ణమైన అవగాహన, ఆ జ్ఞానం వస్తుంది. ఏ జ్ఞానం వస్తుంది? నేను సోల్ని, నేను ఆత్మని, ఎన్నో జన్మలు ఎన్నో సార్లు వచ్చాను అనే విషయాలన్నీ కూడా అవగాహనకు వస్తాయి. ఆ అవగాహనతోటి ఇక జీవించడం మొదలు పెట్టాలన్నమాట. ధ్యానం చేస్తే జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి. ముక్తి అంటే ఏం ముక్తి వస్తుంది? ఈ అపోహలు, ఈ ఆందోళనలు, ఈ భయాల నుంచి విడుదల అన్నట్లు. ముక్తి అంటే అదే కదా, విడుదల. ఏం ఏం విడుదల అంటే ఈ అజ్ఞానం నుంచి విడుదలైపోతుంటాం మనం ధ్యానం చేస్తే. అప్పుడు ఇక పర్ఫెక్ట్ గా నటిస్తూ ఉంటాం. ఇక్కడ మరణాన్ని కూడా ఎరుకుతోటి మనం చక్కగా మళ్ళా వెళ్ళటం వస్తుంది. రావటం ఎలా ఆనందంగా వచ్చినా వెళ్ళటం కూడా అలా ఎరుకుతూ ఉంటాం. ప్రతిదీ అనుభవంగా తీసుకుంటాం. అంటే మనుగడ మొత్తం కూడా అనుభవం అనే విషయం అర్థమైంది మనకి. మనం జీవించేటప్పుడు కూడా తీసుకునేటప్పుడు జీవన విధానంలో ప్రతిదాన్ని ఇది సొంతంగా స్వాధీనం చేసుకుంటూ ఉంటాం. ఇది నా సొంతం స్వాతంత్రం, ఒక అధికారాన్ని అనుభవిస్తున్నాను అనుకో, ఇది నా సొంతంగా స్వాధీనం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ అక్కడ అలా చేయకూడదు. నటించేటప్పుడు ఎలా చేయాలి? ఇది ఒక అనుభవం, నాకు అధికారాన్ని అనుభవించడం అనేది నాకు ఒక అనుభవంగా దాన్ని ఆస్వాదిస్తూ ఉంటే ఇక అది వెళ్ళినా కూడా మనకి భయం ఉండదు. రేపు మా అధికారం పోద్ది, ఇంకా భయం ఏముంది? ఒక అనుభవం ఇది, ఓకే వచ్చింది పోయింది, ఒక పేదరికం ఒక అనుభవం వచ్చింది పోయింది. అంటే జీవితం మొత్తం కూడా అనుభవం అనే విషయం అర్థం అయితే ఇంకేముంది, భయం ఏముంది? ఇవాళ వచ్చింది పోయింది. పేదరికం కూడా గొప్పదేగా, అధికారం ఉండటం ఎంత గొప్పదో అధికారం లేకపోతే ఉండే అనుభవం కూడా గొప్పదే కదా. అంటే ప్రతిదీ అనుభవం అనే విషయం తెలిస్తే మనకి అనుభవం ముఖ్యం కానీ ఆ వస్తువు ముఖ్యం కాదు, అధికారమే ముఖ్యమైన ఉంటది. ఇప్పుడు ఎందుకంటే శాశ్వతం చేసుకుందాం అనుకుంటా, అధికారం ఎలాంటి అనుభవం, అధికారం లేకపోవడం కూడా అలాంటి అనుభవం. కాబట్టి ఏ అనుభవం అయితే మనకి మనకి అనుభవం ముఖ్యం. అంతేగాని నాకు ఇదే అనుభవం పర్టికులర్ గా ఆ అనుభవమే కావాలని మనకేం లేదు కదా. మన ఎత్తు మీదకి వచ్చింది రకరకాల అనుభవాలు తీసుకోవడానికి వచ్చాము. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మాయలో పడి ఇది నిజం అనుకోని చెప్పేసి, అధికారం నిజం అనుకోని చెప్పేసి అధికారం ఉండాల్సిందే ఉండాల్సిందే అంట. అధికారం ఎంత గొప్పదో అధికారం లేకపోవడం కూడా అంతే గొప్పదే. ధనవంతు సంపద ఉండటం ఎంత గొప్ప అనుభవం, సంపద లేకపోవడం కూడా అంత గొప్ప అనుభవం. ఏదైతే మనకి అనుభవం ముఖ్యం, ఎందుకంటే ఇది నిజం కాదు కాబట్టి. ఒకవేళ ఇది ఎత్తే నిజం అనుకో ఇక్కడే, అప్పుడు మనకు సంపదే ముఖ్యం, నిజం కాదు కదా. అనుభవం ముఖ్యం. అనుభవం అనేది నిజం. ఇక్కడ ఎత్తు మీద నిజమైన వస్తువు ఏంది అని అంటే ఎత్తు మీద అనుభవం నిజమైంది, నటన నిజమైంది. ఆ నటనే నిజమైనవి కాబట్టి వాటిని జీవించాలి. అనుభవం నిజమైంది కాబట్టి అనుభవాన్ని జీవించాలి. కానీ ఫలాంది అని అనుకున్నామంటే మళ్ళీ మాయలో పడ్డట్లు అన్నట్టు. అందుకని ఈ భయాలన్నిటికి మూలమైన కారణం ఏంటి అని అంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇది నిజము అనుకుంటున్నాము. నటన నిజం, ఇక్కడ ఎత్తు మీద నటన నిజము, అనుభవం నిజము. మనకి ఈ అవేర్నెస్ ఉండాలి. ఇక మరణం అనేది ఎంత అద్భుతంగా ఉంటదంటే వెళ్ళేటప్పుడు కూడా అంత సరదాగా వెళ్ళటం అనేది మనకు అలవాటు అయిపోద్ది. ప్రతి దానికి కూడా చూడు, ఫస్ట్ నుంచే మనకు కొన్ని విత్తనాలు నాటుతారు చిన్నప్పుడు. ఏ చస్తావు, అటుపోతే ప్రాణభయం ఉంది, ఇటుపోతే చస్తావు, భయాన్ని మృత్యువుని చూపిస్తూ భయపడుతూ చిన్నప్పుడు చిన్న వయసులోనే వాళ్ళకి అది నూరి పోస్తూ ఉంటారు. మృత్యు అంటే భయాన్ని సృష్టిస్తూ ఉంటారు. మృత్యు భయం ఏంటి, రావటం ఎట్లనో పోవటం కూడా అలాంటిదే అనే విషయం ఎవరు చెప్తారు? ఇగో పోలీసుని చూపించి అగో పోలీసు భయం, అగో భూతం చూపించి అగో భూతం భయము అంటే ఆ మృత్యు గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పలేదు చిన్నప్పటి నుంచే. వాళ్ళకి చెప్పాలన్నమాట. వాళ్ళ గురించి దాని గురించి ఆలోచించాలి. మనిషి మనుగడలో ఉన్నప్పుడే మరణం గురించి మాట్లాడుకోవటం రావాలి. ఆ మరణం ఎలా ఉంటది, ఎలా ఉంటది, అలా జననం ఎలా ఉంటుందో మనం మాట్లాడుకున్న, సోల్ ఎలా దిగుద్ది, ఆ ఎత్తు మీద ఎలా వస్తుంది, ఇవన్నీ మనం మాట్లాడుకుంటున్నట్టుగా మరణం గురించి కూడా మాట్లాడుతూ ఉండాలి మనం. మరణం అంటే ఎలా ఉంటది, ఎలా తీసుకుంటుంది, బాడీలో సిల్వర్ కార్డ్ ఎట్లా కట్ అయింది, ఎలా వెళ్తారు, పైకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటాము, ఆస్ట్రల్ మాస్టర్స్ ఎలా గైడ్ చేస్తారు మన, మళ్ళీ మన డైమెన్షన్ మళ్ళీ ఎలా వెళ్తాం, ఊర్ధాత్మ దగ్గర ఎలా వెళ్తాము, మన లోకానికి మనం వెళ్తాం, ఇవన్నీ కూడా చర్చించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే కనీసం వాటి నుంచి బయటపడతాము. ఇక మరణం భయం లేనప్పుడు ఏ భయం లేదు అన్నట్లు. ఇక ఇక్కడ ఉన్నప్పుడు కూడా మనం దీన్ని నటన నటనగా చూస్తామన్నమాట. ఇది నిజమైంది అబద్ధం ఏంటి తెలుస్తుంది. నిజము నటన మాత్రమే నిజము. ఆ విషయం మనకు అర్థమైంది కాబట్టి ఇక భయం ఏముంది, ఆందోళన ఏమున్నాయి అనమాట. అప్పుడు ఆధ్యాత్మిక ఎదుగుదల ఎంతో ఎంతో ఉంటుంది అనమాట. అట్లా. Okay,
Okay sir, thank you.
thank you.